జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SRTeluguzone. గతంలో మనం వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ నిర్మాణం చేసిన వాడు వారు తొండమాన్ చక్రవర్తిగా ఆయన యొక్క జీవిత చరిత్రను మనం చెప్పుకోవడం జరిగింది. ఆ చరిత్రలో భాగంగానే అటువంటి మహాన్వితమైన భక్తుడు ఒకనొక సందర్భంలో స్వామివారితో యుద్ధం చేశాడు. మరి ఆ యుద్ధంలో ఎవరు గెలిచారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ Thondaman chakravarthy ఎవరు? ఆకాశరాజు యొక్క తమ్ముడు అనమాట. అయితే కొంతకాలం గడిచిన తర్వాత ఆకాశరాజు గారు మరణించారు. మరణించిన తర్వాత ఆ రాజ్యభారాన్ని ఎవరు స్వీకరించాలి అనే ఒక సందిగ్ధత జరిగిందన్నమాట. ఆ సమయంలో ఆకాశరాజు యొక్క కుమారుడు ఉన్నటువంటి వసుధాముడు స్వీకరిస్తే అని చెప్పేసి బాగుంటుందని కొందరు అన్నారు. అలాగే ఆకాశరాజు యొక్క తమ్ముడుగా ఉన్నాడు Thondaman chakravarthy స్వీకరిస్తే బాగుంటుందని కొందరు అన్నారు అనమాట. ఆ విషయంలో వీరిరువురు కూడా చిన్న వాగ్వివాదం జరిగింది. ఆ వాగ్వివాదం ఎలా జరిగిందంటే ఒక యుద్ధం వెళ్ళే విధంగా జరిగిందన్నమాట. అలా యుద్ధం కనుక వస్తే ఎవరు గెలుస్తారా అని చెప్పేసి చాలామంది అక్కడ ఆలోచనలో పడిపోయారు. ఆ సమయంలో వసుధాముడు ఏం చేశాడంటే తన అక్క అయినటువంటి పద్మావతి దగ్గరికి వెళ్ళి, అక్క నేను బాబాయ్ మీద కనుక యుద్ధానికి వెళ్తే నన్ను రక్షించేవారు ఎవరుంటారు, కాబట్టి నువ్వు బావని కనుక నా పక్కన యుద్ధానికి రాగలిగితే నేను గెలుస్తాను అని చెప్పేసి పద్మావతి దేవితో చెప్పాడనమాట. అప్పుడు అమ్మవారు ఏం చేశారంటే వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం కూడా చెప్పింది. చెప్తే అక్కడ స్వామివారు ఏమన్నారంటే, అలాగే వసుధాముడి మీదకి యుద్ధానికి వస్తే ఆయన పక్కన నేను ఉండి యుద్ధరంగంలో గెలిపిస్తానని చెప్పేసి చెప్పాడనమాట. చెప్పిన తర్వాత ఈ యుద్ధం ఎవరికి ఎవరికి వస్తుందని చెప్పేసి అడిగారు. అప్పుడు పద్మావతి దేవి నవ్వుకుంటూ, ఎవరో కాదు, మీ ప్రియతమైన భక్తులైనటువంటి తొండమాన్ చక్రవర్తితోనే నా తమ్ముడు యుద్ధం చేయాల్సి వస్తుంది అని చెప్పారన్నమాట. అప్పుడు స్వామి చాలా ఆలోచనలో పడ్డాడు. అటు భక్తుల తరపు నుంచోవాలా, ఇటు మాట ఇచ్చినందుకు భావమర్దిని తరపు నిలబడాలని చెప్పేసి ఒక సందిగ్ధంలో పడ్డాడు అనమాట. దాని తర్వాత కొంత సమయానికి అక్కడికి Thondaman chakravarthy రావడం జరిగింది. వచ్చి ఆ Thondaman chakravarthy కూడా స్వామివారి తన విన్నపాన్ని చెప్పాడనమాట. ఏమని చెప్పాడంటే, అయ్యా వసుధాముడికి నాకు మధ్య ఒక యుద్ధం జరిగే సమయం వచ్చింది, కాబట్టి మీరు నా పక్కన ఉండి యుద్ధరంగంలో నన్ను గెలిపించాలి అని చెప్పి అడిగానమాట. అప్పుడు స్వామివారు ఏం చెప్పారంటే, ఈ విషయమై పద్మావతి ఇప్పుడు దాకా నాతో మాట్లాడింది, దానికి నేను మాట ఇచ్చాను, ఎందుకంటే వసుధాముడి పక్కన నేను యుద్ధం చేస్తానని మాట ఇచ్చాను, కాబట్టి నీ పక్కన నేను యుద్ధం చేయలేనయ్యా అని చెప్పానమాట. అప్పుడు ఈ యొక్క Thondaman chakravarthy ఒక ఆలోచన వచ్చింది. వచ్చి ఏం చేశాడు, స్వామి మీరు రాకపోయినా సరే మీ దగ్గర నుండి అత్యంత శక్తివంతమైన సుదర్శన చక్రాన్ని, పాంచజన్యాన్ని నాకు ఇచ్చినట్లయితే వాటితో నేను యుద్ధం చేస్తాను స్వామి అని చెప్పేసి ఒక ఆలోచన చెప్పాడు. దానికోసం చెప్పేసి ఆ భక్తవరుడైన వెంకటేశ్వరుడు ఏం చేశాడంటే తన శంకు చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండింటిని కూడా ఈ యొక్క తొండమాన్ చక్రవర్తికి ఇవ్వడం జరిగిందన్నమాట. ఆ తొండమానుడు ఏం చేశాడంటే ఆ శంకు చక్రాలు తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. దాని తర్వాత యుద్ధం మొదలైంది. యుద్ధం మొదలైన తర్వాత ఏం జరిగింది, ఈ వసుధాముడు వెళ్ళాడు కదా, ఆ వసుధాముడితో పాటు వెంకటేశ్వరుడు కూడా యుద్ధరంగానికి వెళ్ళాడనమాట. వెళ్ళిన తర్వాత ఆ తొండమాన్ చక్రవర్తితో యుద్ధం చేయాల్సి వచ్చింది.
యుద్ధం చేస్తున్న సమయంలో ఈ యొక్క Thondaman chakravarthy సైన్యం మొత్తం కూడా నిర్వీర్యమైపోయింది. ఎందుకంటే స్వామి స్వయంగా యుద్ధ రంగంలోకి వచ్చాడు కదా, ఆ స్వామిని ఎదుర్కొనే వాళ్ళు ఎవరున్నారు అందుకని చెప్పేసి తన సైన్యం మొత్తం కూడా చెల్లా చెదిరైపోయింది. దాని తర్వాత Thondaman chakravarthy ఏం చేయాలో అర్థం కాక స్వామివారి ఇచ్చిన సుదర్శన చక్రం ఏదైతే ఉందో ఆ సుదర్శన చక్రాన్ని ప్రయోగం చేసినమాట. అంటే స్వామివారి చక్రాన్ని స్వామివారిని ప్రయోగం చేసాడు భక్తుడు. మరి సుదర్శన చక్రం ఏం చేయాలో అర్థం కావట్లా. అటు స్వామే భక్తుడికి ఇచ్చాడు, ఆ భక్తుడే స్వామి ప్రయోగించమన్నాడు. అయ్యో ఎలా అని చెప్పేసి ఆలోచనలో ఆ సుదర్శన చక్రం స్వామివారి మీదకి రావడం జరిగింది. ఆ సమయంలో ఆకాశం మొత్తం కూడా పెక్కటిల్లిపోయి దిక్కులు మొత్తం కూడా గొలుమన్నాయి అన్నమాట. ఆ సమయంలో అక్కడికి దేవతలతో పాటు ఋషులు ఎందరో వచ్చారు. అటువంటి ఋషుల్లో అగస్త్యుడు ముఖ్యులు అనమాట. వారు వచ్చి ఏం చేశారంటే, ఈ యుద్ధం అనివార్యంగా ఉంది, ఈ యుద్ధం చేయటం మంచిది కాదు, ఇటు భక్తుడికి ఇటు స్వామికి యుద్ధం చేస్తే ఎవరు గెలుస్తారని ఏం చెప్పగలం, ఇటువంటి యుద్ధం మంచిది కాదని చెప్పేసి వారి ఇరువురిని వారించి వసుధాముడికి ఈ Thondaman chakravarthy మధ్య ఒక సంధి కుదిర్చారు. ఏంటంటే సగభాగాన్ని నారాయణాద్రి పర్వతం ఉన్నటువంటి పర్వతాన్ని మొత్తాన్ని కూడా ఈ వసుధాముడు పరిపాలించే విధంగా, తొండమాను ఉన్నటువంటి నాడు ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా తొండమాను పరిపాలించే విధంగా రెండు భాగాలు చేసి చెరొక రాజ్యాన్ని ఇవ్వడం జరిగిందన్నమాట. అలా సంధి కుదుర్చుకున్న తర్వాత ఆ యుద్ధం ముగిసిందన్నమాట. అలా స్వామివారి యొక్క భక్తుడే తన సుదర్శన చక్రంతో స్వామివారి ప్రయోగం చేసిన యుద్ధంగా అత్యంత విశేషమైన యుద్ధంగా ఇది చెప్పుకుంటారన్నమాట. అలా స్వామివారి యుద్ధం చేసిన భక్తుడు ఈ Thondaman chakravarthy అనమాట. అలా స్వామివారి మీద యుద్ధం చేయడమే కాదు, తన భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఆలయం కూడా నిర్మింపజేశాడు. అయితే ఆ యొక్క భక్తుడు తర్వాత స్వామివారి మీద ఉన్న ప్రీతితో ఎటువంటి కార్యాలు చేశాడు అనే విషయాలన్నీ కూడా తర్వాత వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.